ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి పాల్గొని పన్నెండవ తేదీన ఆలూరులో జరగబోయే ప్రజా ఉద్యమం పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. హోళగుంద డణాపురం రోడ్డు పరిస్థితిపై ఆవేదన వ్యక్తం చేస్తూ వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీల అభివృద్ధిని గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేస్తోందని విమర్శించారు. ప్రజా ఉద్యమం ర్యాలీకి పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
హొళగుంద మండలం హొళగుంద గ్రామంలో కోటి సంతకాల కార్యక్రమానికి వచ్చేసిన మా జెడ్పీటీసీలకి, వైస్ చైర్మన్, జెడ్పీటీసీ వైస్ చైర్మన్కి, మండల కన్వీనర్కి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మా కార్యకర్తలకి, మా మండల నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ఎందుకు పెట్టినామంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా విద్యా వైద్యకం వైద్యము విద్యా వైద్యం అంటే ప్రాణం అనే విధంగా ఆయన రెండు ఐదు సంవత్సరాలు చేసినాడు. ఎందుకంటే కరోనాలో రెండు సంవత్సరాలు అయిపోయింది. ఎందుకంటే కరోనా మనం ప్రపంచ దేశాలు అల్లాడిపోయినాయి. అలాంటిది దాన్ని వాలంటరీ వ్యవస్థ తెచ్చి ఇంట్లో ఇంటికి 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 పోయి ఫీవర్ చెక్ చేసి కరోనాను తరిమి కొట్టిన ఏకైక ప్రపంచంలోనే ఏ నాయకుడు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. అదే ఈ చంద్రబాబు నాయుడు ఉంటే గన చేతులు ఎత్తేసి ఎంతమంది ప్రాణాలు పోతున్నాం. అలాంటిది ఆయన వైద్యం విద్య మీద చాలా ఇంట్రెస్ట్గా పెట్టి వైద్యం అయితే మన రాష్ట్రమే కాదు వేరే రాష్ట్రాల్లోన బడుగు బడిగిన వర్గాలు, ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు అందరూ బయట రాష్ట్రాల్లో చేపించుకున్నా కానీ బిల్లులు ఇచ్చిన ఘనత ఎవరిదంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఆరోగ్య ఆరోగ్యశ్రీకి ఒక్క రూపాయి కానీ నిధులిచ్చలేదు. దాదాపుగా మూడు వేల ఏడు వందల కోట్లు నిలబడిపోయినాయి. అలాంటిది ఈరోజు మెడికల్ కాలేజీలో మూడు సంవత్సరాలు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత ఎవరిదంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. అలాంటిది ఈరోజు ఆయన మూడేళ్ళలోనే ఐదు మెడికల్ పది పదిహేడు మెడికల్ కాలేజ్ తెస్తూ ఐదు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయిపోయినాయి. ఉన్నది పదిహేడు మెడికల్ కాలేజీలు, ఆ పన్నెండు మెడికల్ కాలేజీలు ఆ పన్నెండు మెడికల్ కాలేజీలు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది వర్క్. కానీ అవి కావాల్సి ఉంటే చూపించిన మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఆయన అయిన పాత్ర స్పీకర్ ఆయన పెద్ద హోదాలో ఉండడు. ఆయన అలాంటి వ్యక్తి జీవో లేదు ఆ మెడికల్ కాలేజ్ అంటే ఆయన పోయి జీవో చూపించినాడు, ప్లస్ మెడికల్ కాలేజ్ చూపించినాడు. ఎయిటీ పర్సెంట్ అయిపోయినవి, ట్వంటీ పర్సెంటే. దానికి ఎంత కావాలా? ఐదు వేల కోట్లు. ఎందుకంటే ఐదు వేల కోట్లు ప్రతి మంగళవారం ఐదు వేల కోట్లు అప్పు చేస్తారు. ఓ మంగళవారం కాదనుకుంటే ఐదు మెడికల్ కాలేజీలు అయిపోతాయి. అలాంటిది ఈరోజు దాన్ని ప్రైవేటు పరము చేసేకి వాళ్ళ అనుచరులకి, వాళ్ళ అస్మదీయులకి ప్రైవేటు పరం చేసి వాళ్ళతోనే కోట్లు కోట్లు సంపాదించాలని విధంగా ఈ ప్రభుత్వ మెడికల్ ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేదు. ఏ రాష్ట్రంలోనా ప్రైవే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసింది ఎక్కడైనా కానీ గవర్నమెంటే నడుపుతుంది ప్రైవే మెడికల్ కాలేజీలో. అలాంటిది ఈరోజు మన రాష్ట్రంలో దానికి విరుద్ధంగా ఎయిటీ పర్సెంట్ అయిపోయిన మెడికల్ కాలేజీని ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ కోసం, వాళ్ళ అనుచరుల కోసం, వాళ్ళ అస్మదీయుల కోసం ఈరోజు ఆ మెడికల్ కాలేజీని, పన్నెండు మెడికల్ కాలేజీని మళ్ళీ ఐదు మెడికల్ కాలేజ్ చేసే ఓపెన్ అయిపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ. ఆ ఐదు అసలు మెడికల్ కాలేజీలో కట్టలే కట్టలేదండి కట్టలేనన్నాడు చంద్రబాబు నాయుడు. మెడికల్ ఓసారేమో ఆయన పదిహేడు మెడికల్ కాలేజ్ నా నేను నా ఏంలో తెచ్చిందని ఆయన ఓపారంటాడు. అలాంటిది ఈరోజు ఆ ఐదు మెడికల్ కాలేజీలో కేంద్రము అరవై సీట్లు కేటాయించింది మెడికల్ కాలేజీలకి. ఆడ అలాంటిది వాళ్ళకి ఎక్కడొచ్చిందంటే ఆ కట్టలే కట్టలేదని దానికి మెడికల్ కాలేజ్ కట్టకపోతే కేంద్రం ఎట్లా అరవై అరవై సీట్లు ఎట్లా కేటాయిస్తుంది? అలాంటిది ఈరోజు ఉన్నిని పన్నెండు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నాడు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఈ కోటి సంతకాల కార్యక్రమం పెట్టాము. ఈ కోటి సంతకాల కార్యక్రమం ఎక్కడ చూసినా ప్రజా వాళ్ళకి కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకత భారీ మూట కట్టుకున్నారు. ఎక్కడ చూసినా కోటి సంతకాల కార్యక్రమాన్ని దాదాపు మా కాన్స్టిట్యున్సీలోనే దాదాపు అరవై అరవై ఐదు వేలు డెబ్బై వేలు కొట్టించారు. అవన్నీ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. మాకు పార్టీ అధిష్టానం యాభై వేలు కొట్టమంటే ఇంక ఇరవై వేలు ఎక్కువ కొట్టించినాం మేము. ఎందుకంటే టీడీపీ వాళ్ళు కానీ పెడుతున్నారు ఈ ప్రైవేటీకరణ వద్దని. ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమానికి జయప్రదమ జయప్రదంగా అన్ని సంతకాలు సక్సెస్ అయిపోయినాయి. అదేవిధంగా పన్నెండు తారీఖు ప్రతి కాన్స్టిట్యున్సీలోన నూట డెబ్బై కాన్స్టిట్యున్సీలోన ర్యాలీలు నిర్వహించి ఈ కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని సంతకాలు కనబట్టలేదు. అయినా ర్యాలీలో చూస్తే ర్యాలీలను చూస్తే ప్రజా వ్యతిరేకత ఇంత వ్యతిరేకత ఉందా అనేది కనపడలేని విధంగా పన్నెండో తారీఖు ఆలూరు ఆలూరులోన ర్యాలీకి పెట్టినాము. ఆ ర్యాలీకి మన హొళగుంద మండలం అయ్యేది కాదు, ఆరు మండలాల నుంచి భారీగా వచ్చి ఈ ర్యాలీ భారీ సక్సెస్ చేయలేని విధంగా ఈరోజు మా మండ ఆరు మండలాల నాయకులకి జెడ్పీటీసీలకి అయితేనేమి, ఎంపీపీలకైతే ఎంపీటీసీలకైతేనేమి, ఎంపీపీలకైతేనేమి, అదేవిధంగా సర్పంచ్లు అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు ఉన్నారు, జిల్లా కార్యదర్శులు ఉన్నారు, అదే మండల కార్యదర్శులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, జిల్లా ప్రతి గ్రామంలో నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అందరూ ఈ ర్యాలీని విజయప్రదంగా చేయాలనే విధంగా నేను ఈరోజు మన ఆరు మండలాల తరఫున, మా నాయకుల తరఫున, అందరి తరఫున ఈరోజు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.